హాయ్ ఫ్రెండ్స్, పుదీనా ఇంత గుబురుగా రావడానికి నేను ఏం చేశానంటే ఆవు పెంట తీసుకొచ్చానండి. తీసుకొచ్చి అందులో మట్టి, ఇసుక అన్నీ కలిపేసి అప్పుడు ఒక కొంచెం వాటర్ కొట్టిన తర్వాత పుదీనా అనేది వేశానండి. నేనేమీ లేదండి, చిన్ని మొక్క వేశాను అంతే, ఇంత స్ప్రెడ్ అయిపోయింది. మట్టి గుల్లగా ఉంటే చాలండి, చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది. అందులోనూ పెంట తెప్పించాను కాబట్టి అందులో వానపాములు ఎక్కువగా ఉన్నాయండి. ఎక్కువగా ఉండడం వల్ల కూడా నాకు బాగా బాగా గుల్లగా వచ్చేసింది మట్టి అనేది. అప్పుడు నేను పచ్చగా ఉండడానికి ఏం చేస్తానంటే ఆ ఆయిల్ మనం వంట ఏం చేసుకుంటామో ఆ ఆయిల్ తీసుకుని అందులో కోడిగుడ్డు కలిపేసి స్ప్రే చేస్తూ ఉంటానండి. పురుగు పట్టకుండా వేప ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటాను. బలంగా ఉండడానికి కిచెన్ వేస్ట్ అని కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తూ ఉంటానండి. ఇలా ఇవ్వడం వల్ల పుదీనా అనేది నాకు బాగా పచ్చగా ఉండి గుబురుగా చక్కగా ఎదిగిందండి. నేను మా వంటగా తీసుకునేటప్పుడు నేను 3 అంగుళాలు ఉంచేసి కట్ చేస్తానండి. అలా కట్ చేయడం వల్ల ఏంటంటే స్పీడ్గా ఎదుగుతుందండి. మనం పీకడం వల్ల అయితే స్పీడ్గా పెరగదు, కట్ చేయడం వల్ల బాగా పెరుగుతుంది పుదీనా అనేది. ఇలా చేస్తూ ఉంటానండి. చాలా బాగా వచ్చింది పుదీనా అనేది. చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మన ఇంట్లోనే. మన ఇంట్లో పుదీనా పెంచుకోవడం వల్ల మనకు పాములు కూడా రావండి. ఎందుకంటే నేను కళ్ళారా చూశాను కాబట్టి చెప్తున్నాను. అందరూ అంటారు మొక్కలు పెంచుకుంటున్నావు నీకు దగ్గర పాములు వచ్చేస్తాయి అని అంటూ ఉండేవారండి. నేను అయినా పట్టించుకునేదాన్ని కాదు, నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నేను పెంచుకుంటున్నాను. ఎంతసేపు కింద అనేది నేను ఏ కుండీలో పెంచుకున్నా కింద పెంచుకున్నా నేను గడ్డి కానీ ఏది ఉంచనండి. ఎంత క్లీన్గా, చాలా క్లీన్గా ఉంచుకుంటాను. అందుకే నాకు ఏ పాములు రావు. మనం ఈ పుదీనా ఘాటు వల్ల కూడా పాములు రావంటండి. మనం కొన్ని మొక్కలు పెంచుకోవడం వల్ల కూడా వాటి వల్ల పాములు మన ఇంట్లోకి రావు. ఎవరో చెప్పారని చెప్పేసి మీరు నమ్మద్దు. నేను ఖచ్చితంగా స్వయంగా చూసి నేను చెబుతున్నాను మీకు. వాళ్ళ పక్కింట్లోకి వెళ్ళే తప్ప నా ఇంట్లోకి వచ్చేవి కాదు. ఇది ప్రూఫ్ ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను మీకు ఈ వీడియోలోను. health benefits కూడా చాలా ఉన్నాయండి. పుదీనా మన జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. జబ్బు, జలుబు, దగ్గు అవి కూడా తగ్గిస్తాయండి మనకి. అరుగుదల కూడా బాగా పెరుగుతుంది కూడా పుదీనా తీసుకోవడం వల్ల కూడా బ్లడ్ కూడా బాగా పెరుగుతుందండి. పరగడుపున ఒక గ్లాసు పుదీనా జ్యూస్ తాగితే చాలా మంచిదండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉండి పెంచుకునే వాళ్ళకి నా వీడియో తప్పనిసరిగా షేర్ చేయండి.